manobhishta సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. ఎవరైనా వచ్చి మాకు అబ్బాయి పుట్టాడు అంటే వెంటనే ఓ కంగ్రాట్స్ వారసుడు పుట్టాడు అంటాం. అదే అమ్మాయి పుట్టింది అంటే ఓ కంగ్రాట్స్ మహాలక్ష్మి పుట్టింది అని అంటాం. కానీ వారసురాలు పుట్టింది అనం. మరి ఎందుకని అబ్బాయినే ఇంటికి వారసుడు అంటారు? ఏ ఆ అబ్బాయిని కూడా కానీ ఆడపిల్ల ఏ ఇంటికి ఎందుకు వారసురాలు కాలేకపోతుంది? అసలు ఆడపిల్లకి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించే ఆచారం ఎలా మొదలై ఉంటుంది? ఈ ఆధునిక రోజుల్లో కూడా అబ్బాయినే వారసుడు అనటం ఎంతవరకు కరెక్ట్? ఈ రోజుల్లో కూడా అబ్బాయిలు వారసులుగా తమ బాధ్యతలను సక్రమంగా నిర్వహించగలుగుతున్నారా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ రోజుల్లో వారసుడు, వారసత్వం అనే విషయాలలో మనుషుల ఆలోచన విధానంలో మార్పు వచ్చింది. కానీ ఇంకా కొంతమంది అబ్బాయే వారసుడు, ఆ అబ్బాయి పుట్టేదాకా అబ్బాయే వారసుడు, వారసుడు లేకపోతే తమ వారసత్వం కొనసాగదు అనే ఆలోచనతో ఆ ఇంటి ఆర్థిక పరిస్థితిని, ఆ తల్లి ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా ఇంకా మూర్ఖంగా ప్రవర్తిస్తున్న వారు ఉన్నారు. అలాంటి ఒక వ్యక్తి గురించి, ఒక సంఘటన గురించి ఈ వీడియో చివరిలో చెప్తాను. ఆ సంఘటనే ఈ వీడియో చేయడానికి కారణమైంది. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ముందుగా అసలు అబ్బాయినే వారసుగా ఎంచుకోవడానికి కారణం ఏంటి చూద్దాం. మనిషి జీవనం మొదలైనప్పటి నుండి మనిషి తాను బ్రతకటానికి చేసే ప్రతి పని కూడా ఎక్కువగా శారీరక కష్టంతోనే చేయాల్సి వచ్చేది. అది జంతువులను వేటాడడమైనా, పోడు వ్యవసాయం చేయాల్సి వచ్చినా, ఇల్లు నిర్మించుకోవాల్సి వచ్చినా, వస్తువులను పనిముట్లను తయారు చేసుకున్నా, ఇలా ఏ పని చేసినా ఎక్కువగా శారీరక కష్టంతోనే చేయాల్సి వచ్చేది. అయితే ఈ విషయంలో ఆడవారు మగవారి కంటే శారీరకంగా కొంత బలహీనంగా ఉండేవారు. దీనికి పీరియడ్స్ రావడం, గర్భం దాల్చడం కూడా ఒక కారణంగా మారాయి. దీనితో ఇలా శారీరక కష్టంతో చేసే అన్ని పనులు కూడా మగవారే చేయాల్సి వచ్చేది. అంటే ఇంటి అవసరాలకు కావాల్సిన ప్రతి పని కూడా మగవారే చేయడంతో ఆడవాళ్ళు ఇంట్లో ఉండి ఇంటి పని, వంట పని, పిల్లల్ని పెంచడం ఇలాంటి పనులు మాత్రమే చేస్తూ ఉండేవారు. ఈ విధంగా ఆ రోజుల నుంచే ఆడవారికి మగవారికి మధ్యలో పని విభజన మొదలైంది. అయితే ఈ శారీరక కష్టమే అబ్బాయిని వారసుగా ఎంచుకోవడానికి కారణమైంది. అది ఎలా అంటే, ఒక వ్యక్తి పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు ఒకేలాగా పని చేయలేడు కదా. అంటే ఆ వ్యక్తి శారీరకంగా బలహీనపడి అప్పటి వరకు తాను చేస్తున్న బాధ్యతలు నిర్వహించలేని సమయానికి ఆ పనులు చేయటానికి, అతని బాధ్యతలు తీసుకోవటానికి వేరొక వ్యక్తి అవసరం ఏర్పడింది. అయితే సహజంగానే ఆ ఇంట్లో పుట్టిన ఆడపిల్లలు ఆ బాధ్యతలు తీసుకోలేరు కాబట్టి ఆ ఇంట్లో పుట్టిన అబ్బాయే ఆ బాధ్యతలు తీసుకునేవాడు. అలానే ఆ వారసుడు తల్లి కూడా వయసు పెరిగే కొద్దీ బలహీనపడి తాను అప్పటి వరకు చేస్తున్న పనులన్నీ చేయలేదు కాబట్టి ఆ పనులు చేయటానికి, అలానే ఆ అబ్బాయి బలహీనపడే సమయానికి ఆ బాధ్యతలు తీసుకోవడానికి ఇంకొక వారసుడిని కనటానికి వేరొక ఇంట్లో పుట్టిన ఆడపిల్లను పెళ్లి చేసుకుని ఈ ఇంటికి తీసుకొచ్చేవారు. అలానే ఈ ఇంట్లో పుట్టిన ఆడపిల్లను పెళ్లి చేసి వేరొక ఇంటికి పంపించేవారు. అంటే ఆడపిల్లకు పెళ్లి చేసి అత్తవారింటికి పంపించే ఆచారం మొదలైంది. ఇలా పెళ్లి చేసుకుని ఆ కొడుకు కోడలు ఆ ఇంటి బాధ్యతలు నిర్వహిస్తూ చివరి వరకు ఆ తల్లిదండ్రులను చూసుకోవడం, చివరికి తలకొరివి పెట్టే వరకు పూర్తి బాధ్యతలు నిర్వహించేవారు. కాబట్టే ఆ కొడుక్కే ఆ ఇంట్లో పూర్తి ఆస్తి హక్కు కూడా ఉండేది. అంతేకాకుండా ఆ రోజుల్లో తరతరాలు ఒకే ప్రదేశంలో నివసిస్తూ ఉండటం వలన ఈ వారసుడిని చూసి ముందు తరాల వారిని కూడా గుర్తు చేసుకునేవారు. అంతేకాకుండా ఈ వారసుడు ఆ ఇంటి ఆచార వ్యవహారాలని కొనసాగిస్తూ వచ్చేవాడు. ఈ విధంగా వారసత్వం అనేది తరతరాలుగా అబ్బాయిలే కొనసాగిస్తూ వస్తున్నారు. మరి టెక్నాలజీ ఎంతగానో అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో కూడా అబ్బాయిలనే ఇంటికి వారసులు అనటం కరెక్టేనా? నిజంగా అబ్బాయిలు వారసులుగా తమ బాధ్యతలను నిర్వహించగలుగుతున్నారా? ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం మనం ఒక ఐదు అంశాలను విశ్లేషించుకుందాం. మొదటిది శారీరక కష్టం. ఈ శారీరక కష్టమే ఒక అబ్బాయిని ఇంటికి వారసుడిగా ఎంపిక చేయడానికి కారణమైంది. కానీ ఈ ఆధునిక రోజుల్లో టెక్నాలజీ ఎంతగానో అభివృద్ధి చెందింది. ఎవరూ శారీరకంగా ఎక్కువగా కష్టపడకుండా ఏ పనైనా పూర్తి చేసుకోవడానికి అనేక రకాల వస్తువులను తయారు చేసుకున్నాం. ఆ వస్తువుల్ని అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు సమానంగా ఉపయోగించగలుగుతున్నారు. అలానే అబ్బాయిలతో సమానంగా అమ్మాయిలు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, సంపాదిస్తున్నారు, కుటుంబాన్ని పోషించగలుగుతున్నారు. మరి అలాంటప్పుడు ఈ శారీరక కష్టం ద్వారా అబ్బాయిని వారసుడిగా ఎంపిక చేయడం సరైన నిర్ణయం కాదు కదా. ఇక రెండవది తల్లిదండ్రులను బాధ్యతగా చూసుకోవటం. మరి ఈ రోజుల్లో ఎంతమంది వారసులు తమ తల్లిదండ్రుల దగ్గరే ఉండి వారిని బాధ్యతగా చూసుకోగలుగుతున్నారు? ఎలా అయితే అమ్మాయికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తారో అలానే అబ్బాయిలు కూడా తమ భవిష్యత్తు కోసమో లేదా తమ పిల్లల భవిష్యత్తు కోసమో కన్నవారిని ఉన్న ఊరిని వదిలిపెట్టి వేరే ప్రాంతాలకు వేరే దేశాలకు వెళ్ళిపోతున్నారు. దానివల్ల తల్లిదండ్రుల యొక్క చివరి దశలో వారికి తోడుగా ఉండాల్సిన బాధ్యతను కూడా అబ్బాయిలు నిర్వహించలేకపోతున్నారు. ఇక మూడో అంశం ఇంటి పేరుని ఇంటి వారసత్వాన్ని కొనసాగించడం. ఒకప్పుడు తాత ముత్తాతలు, తల్లిదండ్రులు అలానే ఈ వారసులు కూడా ఒకే ప్రాంతంలో నివసిస్తూ ఉండేవారు. దీనివలన ఆ ఇంటి పేరు, ఆ ఇంటి వారసత్వం కూడా ఈ వారసుల ద్వారా కొనసాగేది. కానీ ఈ రోజుల్లో తాత ముత్తాతలు ఉన్న దగ్గర తల్లిదండ్రులు ఉండటం లేదు. ఈ తల్లిదండ్రులు నివసించే ప్రాంతంలో ఈ వారసులు నివసించటం లేదు. అలా వేరువేరు ప్రాంతాలలో వేరే దేశాలలో నివసిస్తున్న వారసుల వల్ల ఆ ఇంటి పేరు, ఆ ఇంటి వారసత్వమో ఎలా కొనసాగుతుంది? వాళ్ళ వారసత్వానికి ఒక గుర్తింపు ఉన్న ఆ ప్రాంతంలో వాళ్ళు ఉండలేరు. వాళ్ళు ఉన్న ప్రాంతంలో వాళ్ళకే గుర్తింపు ఉండదు. ఇక మరి వాళ్ళ ముందు తరాల వారిని కానీ వారి ఇంటి వారసత్వం గురించి కానీ ఎవరికి తెలుస్తుంది?
ఇక ఎక్కడో ఉండే వీళ్ళు ఆ ఇంటి వారసత్వపు సంస్కృతి సాంప్రదాయాలను, ఆచార వ్యవహారాలను ఎలా కొనసాగించగలుగుతారు? ఇక నాలుగవది, తల్లిదండ్రులకు తలకొరివి పెట్టడం. ఒకప్పుడంటే కేవలం అబ్బాయిలు మాత్రమే తల్లిదండ్రులకు తలకొరివి పెట్టాలి అనే సాంప్రదాయం ఉండేది. కానీ ఈ రోజుల్లో అమ్మాయిలు కూడా తల్లిదండ్రులకు తలకొరివి పెట్టడానికి ముందుకు వస్తున్నారు, చాలా చోట్ల చేస్తున్నారు కూడా. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ఒకరు లేదా ఇద్దరు పిల్లలు చాలనుకుంటున్నారు, అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా. వారిని కూడా ఎటువంటి భేదము చూపించకుండా ఒకేలాగా చదివిస్తున్నారు, పెంచి పెద్ద చేస్తున్నారు. ఈ క్రమంలో అమ్మాయిలు కూడా తమ తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడం తమ బాధ్యతగా భావిస్తున్నారు, తలకొరివి పెట్టడానికి ముందుకు వస్తున్నారు. ఇక ఆస్తి హక్కు విషయంలో చట్టమే ఒక నిర్ణయం తీసుకుంది. ఒకప్పుడు కేవలం అబ్బాయిలకు మాత్రమే ఉన్న ఆస్తి హక్కుని ఇప్పుడు అబ్బాయిలకి అమ్మాయిలకి సమానం చేసింది. ఈ వీడియో మీరు ఇక్కడి వరకు చూశారు అంటే మీకు కూడా ఒక అభిప్రాయం ఏర్పడే ఉంటుంది, ఈ రోజుల్లో కూడా అబ్బాయిలనే వారసులు అనడం కరెక్టా కాదా అని. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ రోజుల్లో చాలామంది ఆలోచన విధానంలో మార్పు వచ్చినా ఇంకా కొంతమంది కడుపులో ఉన్నది ఆడపిల్ల అని తెలిస్తే చాలు అబార్షన్ చేయిస్తున్న వాళ్ళు ఉన్నారు. అలానే అబ్బాయిల కోసం ఎదురు చూస్తూ ఆ తల్లి ఆరోగ్యాన్ని, ఆ ఇంటి ఆర్థిక పరిస్థితిని కూడా పణంగా పెడుతున్న మూర్ఖులు కూడా ఉన్నారు. ఎందుకంటే వీరి దృష్టిలో అబ్బాయే వారసుడు, అమ్మాయి పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంది, అబ్బాయి ఉంటేనే ఆ ఇంటి పేరు, ఆ ఇంటి వారసత్వం కొనసాగుతుంది అని ఇంకా నమ్ముతున్నారు. అంతేకాకుండా అబ్బాయిలు లేని తల్లిదండ్రులు పున్నామ నరకంలో పడతారు అని ఇంకొక నమ్మకం ఉంది. వీటన్నిటి కారణంగా అబ్బాయి పుట్టేదాకా ఎదురు చూస్తూ ఆ తల్లి ఆరోగ్యాన్ని, కొంతమంది ఆ ఇంటి ఆర్థిక పరిస్థితిని కూడా పణంగా పెడుతున్నారు. అలాంటి ఒక వ్యక్తి గురించి రియల్గా జరిగిన ఒక సంఘటన చెప్తాను. మేము ఒకసారి ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక జంట మాకు పరిచయం అయ్యారు. అందులో మాటల సందర్భంలో ఆమెను అడిగాను, మీకు ఎంతమంది పిల్లలండి అని. నలుగురు పిల్లలండి, ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి అని చెప్పింది. అదేంటి ఈ రోజుల్లో ఎవరైనా ఒకరు లేదా ఇద్దరు చాలనుకుంటుంటే మీరు నలుగురు పిల్లల్ని కన్నారు అని అంటే ఆమె చెప్పింది, ఏం చేశానండి, మా ఆయనకి ఇంటి వారసత్వం కొనసాగించే కొడుకు కావాలంట. కొడుకు పుట్టేంత వరకు ఆపరేషన్ చేయించడానికి ఇష్టపడలేదు. నా ఆరోగ్యం బాగా లేకపోయినా సరే అబ్బాయి పుట్టేంత వరకు ఆపరేషన్ చేయించలేదు. ఇప్పటికి కూడా అమ్మాయిలకి అబ్బాయికి ఎంత తేడా చూపిస్తాడో తెలుసా? అమ్మాయిల ముగ్గురిని గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తూ హాస్టల్లో ఉంచితే అబ్బాయిని మాత్రం ప్రైవేట్ స్కూల్లో చదివిస్తూ మా దగ్గరే ఉంచుకున్నాం. ఎందుకంటే అబ్బాయే వారసుడట, అందుకని అబ్బాయి మీద మాత్రమే ప్రేమను చూపిస్తూ ఉంటాడు, అమ్మాయిలను నిర్లక్ష్యం చేస్తూ ఉంటాడు అని చెప్పి బాధపడింది. అలా అని ఆర్థికంగా వాళ్ళేమీ ఉన్నత కుటుంబంలాగా అనిపించడం లేదు. పైగా అతనికి కూడా బ్రెయిన్లో ఏదో ప్రాబ్లం ఉందని చూపించుకోవటానికి వచ్చారు. ఒకవేళ అతనికి ఏమైనా అయితే ఆ పిల్లల పరిస్థితి ఏంటి?
ఆమె నలుగురు పిల్లల్ని పెంచగలుగుతుందా? ఇలాంటి ఏ విషయమూ ఆలోచించకుండా వారసుడు అనే ఆలోచనతో మూర్ఖంగా ప్రవర్తిస్తున్న ఇలాంటి వారిని ఏమనాలి? ఇదేమీ రాజుల కాలం కాదు, రాజ్యాన్ని అబ్బాయే పరిపాలించాలి, అబ్బాయి లేకపోతే ఆ రాజ్య పరిపాలన వేరొకరి చేతికి పోతుంది అనుకోవటానికి. ఈ ఆధునిక రోజుల్లో అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఒకటే. అబ్బాయిలతో సమానంగా అమ్మాయిలు కూడా చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, కుటుంబాన్ని పోషించగలుగుతున్నారు.
కాబట్టి ఇకనైనా అబ్బాయే ఇంటికి వారసుడు అనే ఆలోచనకు స్వస్తి చెప్పి అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఒక్కటే అనే ఆలోచనతో ముందుకు సాగుదాం.
ఈ వీడియోలో చెప్పిన అంశం మీకు ఎలా అనిపించింది? కామెంట్ చేయండి. అలానే వచ్చే వీడియోలో పున్నామ నరకం గురించిన పూర్తి వివరాలను తెలుసుకుందాం. అసలు పున్నామ నరకం ఉందా లేదా, ఉంటే దాన్ని ఎలా తప్పించుకోవాలి, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.